హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో నానబెట్టిన బియ్యంతో మంచి టేస్టీగా తక్కువ టైంలోనే తయారు చేసుకునే స్వీట్ రెసిపీని చూపిస్తున్నానండి. ఈ స్వీట్ని తిమ్మనం అని కూడా అంటారండి. ముందుగా ఒక కప్పు బియ్యాన్ని ఒక రెండు గంటల సేపు నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ రేషన్ బియ్యంతో చేస్తున్నానండి. ఇప్పుడు వాటర్ అంతా తీసేసి బియ్యాన్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అలాగే ఒక కప్పు పచ్చి కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవాలి. అరకప్పు నీళ్ళని వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలండి. ఈ తిమ్మనం స్వీట్ని మార్గశిర మాసంలో చేస్తూ ఉంటారండి. అలాగే అట్ల తద్దినాడు కూడా చేస్తూ ఉంటారు. చాలా బాగుంటుందండి. ఇందులోకి బెల్లాన్ని రెడీ చేసుకోవాలి. ఏ కప్పుతోటైతే బియ్యం నానబెట్టుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు బెల్లాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అలాగే అరకప్పు వాటర్ వేసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగితే సరిపోతుందండి, ఎటువంటి పాకం అవసరం లేదు. బెల్లంలో ఏమైనా నలకలు అనిపిస్తే ఫిల్టర్ చేసుకుని తీసుకోవచ్చు. ఇలా కరిగించుకున్న బెల్లం వాటర్ని పక్కన పెట్టుకొని స్టవ్ మీద దలసరిగా ఉండే ప్యాన్ పెట్టుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని జీడిపప్పుని ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు మూడు కప్పుల పాలని తీసుకోవాలి. పాలు ఒక పొంగు వచ్చే వరకు కాచుకుంటే సరిపోతుందండి. మరీ పాలని ఎక్కువ మరిగించనవసరం లేదు. చిక్కటి పాలని తీసుకుంటే ఈ స్వీట్ టేస్ట్ చాలా బాగుంటుందండి. పాలు ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టుకుని మనం మిక్సీ చేసి పెట్టుకున్న బియ్యం కొబ్బరి మిశ్రమాన్ని వేసుకుని కలుపుకోవాలి. దలసరిగా ఉండే ప్యాన్ తీసుకుంటే అడుగంటకుండా ఉంటుందండి. ఇప్పుడు ఒకటి రెండు నిమిషాలు కలుపుతూ ఉడికించుకోవాలి. ఆల్రెడీ బియ్యాన్ని నానబెట్టి ఫైన్గా మిక్సీ చేసాం కాబట్టి ఉడకడానికి ఎక్కువ టైం పట్టదండి, చాలా త్వరగా ఉడికిపోతుంది. చుట్టూ ప్యాన్కి అంటుకున్న మిశ్రమం అంతా గరిటెతోటి ఈ విధంగా తీసేసుకుంటే మరీ ఎండిపోకుండా ఉంటుందండి. ఈ విధంగా కలుపుతూ ఉడికించుకోవాలి. మన ఛానల్లో చాలా రకాల ప్రసాదాల రెసిపీస్ ఉన్నాయండి. ఎండ్ స్క్రీన్లో వాటి లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి కరిగించుకున్న బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకుని తీసుకోవాలి. ఫ్లేమ్ని లోలోనే పెట్టుకుని కలుపుతూ ఉడికించుకున్నట్లయితే ప్యాన్కి అడుగంటకుండా సమానంగా ఉడుకుతుందండి. ఇలా బెల్లం వాటర్ వేసిన తర్వాత మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేసాం కాబట్టి టేస్ట్ కమ్మగా చాలా బాగుంటుందండి. ఈ విధంగా ప్యాన్ అంతా సెపరేట్ అయిన తర్వాత ఒక బౌల్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పుల్ని వేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న తిమ్మనం వేసుకోవాలండి. ఇప్పుడు గరిటెతోటి సమానంగా నిరుపుకోవాలి. బాగా చల్లారిన తర్వాత రివర్స్ చేసుకుంటే మనకి ఒక కేక్ లాగా వస్తుందండి.
వేడిగా తిన్నా చల్లగా తిన్నా చాలా బాగుంటుందండి. బాగా చల్లారిన తర్వాత ప్లేట్లోకి రివర్స్ చేసుకుంటే ఈ విధంగా ఉంటుందండి. కట్ చేసుకుని ఈ విధంగా పీసెస్గా తింటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ప్రసాదం బూరెలని చూద్దామండి. ఈ ప్రసాదం బూరెలని తయారు చేయడం చాలా తేలికండి, సింపుల్గా తయారు చేసుకోవచ్చు. బియ్యాన్ని నానబెట్టి రుబ్బాల్సిన అవసరం లేదండి. ఈ ప్రసాదం బూరెలు పైన క్రిస్పీగా లోపల ప్రసాదంతో చాలా టేస్టీగా ఉంటాయండి. ముందుగా ఇందుకోసం ఒక గ్లాసు మినప్పప్పుని కానీ లేదంటే మినప గుళ్ళని కానీ నాలుగు గంటల సేపు నానబెట్టుకున్న తర్వాత ఈ విధంగా పొట్టుని తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం ఏ గ్లాస్ తోటైతే మినప్పప్పు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి రెండు గ్లాసుల పొడి బియ్యం పిండిని ఒక బౌల్లోకి తీసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ గట్టిగా కలుపుకోవాలి. పప్పుని మిక్సీ జార్లోనే రుబ్బుకుంటాం కాబట్టి కొద్దిగా వాటర్ అటు ఇటుగా పడతాయండి. అందువల్ల ఈ బియ్యం పిండిని కొద్దిగా గట్టిగానే కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక రెండు గంటలైనా నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న మినపప్పుని మిక్సీ జార్లోకి తీసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా మిక్సీ చేసుకుని మనం కలిపి పెట్టుకున్న పొడి బియ్యం పిండిలోకి తీసుకోవాలండి. ఇప్పుడు అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకుని ప్రసాదం తయారు చేసే లోపల నానబెట్టుకుంటే సరిపోతుందండి. పప్పుని ఎక్కువసేపు అయినా నానబెట్టుకోవచ్చండి. సాల్ట్ వేయకుండా ఈ పిండిని రెండు గంటల పాటు పక్కనైనా పెట్టుకోవచ్చు. లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్న మనకి అస్సలు నూనె పీల్చదండి. సాల్ట్ వేయకుండా పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రసాదాన్ని తయారు చేయడానికి బౌల్లోకి ఒక గ్లాసు తెల్ల గోధుమ రవ్వని తీసుకోవాలి. అలాగే ఒక గ్లాసు పంచదార, యాలకుల పొడిని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా రవ్వ ఇంకా పంచదార కలుపుకుంటే వాటర్లో రవ్వ వేసినప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు గ్లాసుల వాటర్ని తీసుకుని వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ ఇలా మరుగుతూ ఉండగా మనం కలిపి పెట్టుకున్న రవ్వ మిశ్రమాన్ని వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ రవ్వ ఉడకడానికి ఎక్కువ టైం పట్టదండి, చాలా త్వరగా ఉడికిపోతుంది. మన ఛానల్లో పోలిపూర్ణం బూరెలు ఇంకా శనగపప్పుతోటి చేసిన బూరెల రెసిపీస్ కూడా ఉన్నాయండి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. రవ్వ అంతా ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారితే మరి కొంచెం దగ్గర పడుతుందండి. బాగా చల్లారిన తర్వాత ఇలా ఉండలుగా తయారు చేసుకోవాలి. ఇలా అన్నింటినీ రెడీ చేసుకున్న తర్వాత బూరెలు వేసుకోవడం కోసం మనం రుబ్బు పెట్టుకున్న పిండిలో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కుదిరితే ఒకటి రెండు నిమిషాలు బాగా కలుపుకున్నట్లయితే పిండి కొంచెం ప్లఫీగా ఉంటుందండి. బూరెలు మరి కొంచెం గుల్లగా వస్తాయి.
ఈ విధంగా పిండిని బాగా కలుపుకుని రెడీ చేసుకోవాలి. శనగపప్పు బూరెలకి పూర్ణం బయటికి రాకుండా ఉండాలంటే పిండిని ఈ విధంగా రుబ్బుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ప్రసాదం ఉండలని పిండిలో ముంచి డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వెంటనే గరిటెతోటి తిప్పకుండా అడుగు లేయర్ అంతా బాగా డ్రైగా అయ్యి వేగుతూ ఉండగా రెండో వెంపుకు తిప్పుకోవాలండి, లేదంటే గరిటెకి అంటుకుంటుంది. ఫ్లేమ్ని మాత్రం మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. తక్కువ మంటని పెట్టుకున్నట్లయితే ఆయిల్ పీల్చేస్తాయి. ఇలా గరిటెతోటి రెండో వెంపుకు తిప్పి మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వేడివేడిగా తింటే చాలా బాగుంటాయండి. పంచదార ప్లేస్లో మీరు బెల్లాన్ని కూడా తీసుకోవచ్చు. వాటర్ మరుగుతున్నప్పుడు బెల్లం వేసుకుంటే సరిపోతుందండి. ఇలా బాగా వేగిన తర్వాత స్ట్రైనర్ తోటి బూరెలని ఆయిల్లోంచి తీసుకోవాలి. అన్నింటినీ ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, పైన క్రిస్పీ లేయర్ తోటి ఎంత బాగా వచ్చాయో, టేస్ట్ కూడా బాగుంటాయండి. ఈ కొలతలతోటి ఈ విధంగా ఒక్కసారి చేసి చూడండి. ఇప్పుడు పూల్ మఖనా తోటి హల్వాని తయారు చేయడం చూద్దామండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత రెండు కప్పుల పూల్ మఖనాని వేసుకుని క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా నేతిలో ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. గిన్నెలోకి ఒక కప్పు బెల్లం, ఒకటిన్నర కప్పుల వాటర్ వేసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగితే సరిపోతుందండి, ఎటువంటి పాకం అవసరం లేదు. ఇలా కరిగించుకున్న బెల్లం వాటర్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద ఫుల్ మఖానా వేయించిన ప్యాన్లోనే మరొక టూ టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. ఈ నేతిలో జీడిపప్పుని ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవాలి. మీకు ఇందులోకి నచ్చితే కట్ చేసి పెట్టుకున్న బాదం, కిస్మిస్లైనా ఫ్రై చేసుకుని తీసుకోవచ్చండి. ఈ స్వీట్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో ఉన్న నేతిలోనే ముప్పావు కప్పు జొన్న పిండిని తీసుకుంటున్నానండి. మీరు జొన్నపిండి ప్లేస్లో గోధుమ పిండినైనా తీసుకోవచ్చు. ఈ జొన్నపిండిని నేతిలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. జొన్నపిండిని కలుపుతూ ఉన్నట్లయితే మాడకుండా సమానంగా వేగుతుందండి. హల్వా టేస్ట్ అంతా ఈ జొన్నపిండిని ఫ్రై చేసుకోవడంలోనే ఉంటుందండి. కొద్దిసేపటికి నెయ్యి అనేది ఈ విధంగా వచ్చేస్తుందండి. ఇలా నెయ్యి అంతా బాగా వచ్చేసిన తర్వాత ఇందులోకి మనం కరిగించుకున్న బెల్లం వాటర్ని స్ట్రైనర్ తోటి ఫిల్టర్ చేసుకుని తీసుకోవాలి. ఫ్లేమ్ని లోలో పెట్టుకుంటే అడుగంటకుండా ఉంటుందండి. ఇలా బెల్లం వాటర్ని వేసిన తర్వాత జొన్నపిండి ఉడకడం మొదలవుతుందండి. కలుపుతూ ఉన్నట్లయితే ఉండలు కట్టకుండా సమానంగా ఉంటుంది. మన ఛానల్లో జొన్నపిండితోటి చేసిన హల్వా రెసిపీ కూడా ఉందండి, ఒక్కసారి చూడండి. ఇలా హల్వా అంతా ఉడికిన తర్వాత ఇందులోకి మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఫూల్ మఖానా పౌడర్ని వేసుకోవాలి.
ఈ విధంగా ఒకసారి కలుపుకున్నట్లయితే బాగా కలిసిపోతుందండి. పూల్ మఖనా ఉడకడానికి కూడా ఎక్కువ టైం పట్టదండి, చాలా త్వరగా ఉడికిపోతుంది. ఇలా ప్యాన్ నుంచి సెపరేట్ అవుతుందండి. వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి యాలకుల పొడి ఇంకా ఫ్రై చేసుకున్న జీడిపప్పుని వేసుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎంతో సింపుల్గా తక్కువ క్యాలరీలతోటి ఎక్కువ ప్రోటీన్ని ఇచ్చే ఫూల్ మఖనా హల్వా మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు పాతకాలం నాటి స్వీట్ రెసిపీ పాలపూరీలను చూద్దామండి. ముందుగా ఒక బౌల్లోకి కానీ ప్లేట్లోకి కానీ ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుని ఇందులోకి చిటికెడు సాల్ట్ వేసుకుని టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. పిండి ఈ విధంగా పట్టుకుని చూస్తే ముద్దలాగా అయితే మనకి నూనె కరెక్ట్గా సరిపోయినట్లండి. ఈ పాలపూరీలు ఆంధ్ర స్పెషల్ అండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలండి. మనం నార్మల్గా పూరీలను చేయడానికి పిండిని ఏ విధంగా కలుపుకుంటామో దానికంటే కొంచెం గట్టిగా కలుపుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా కలుపుకున్న పిండిని డ్రైగా అయిపోకుండా ఒక తడి క్లాత్ కప్పుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే సాఫ్ట్గా ఉంటాయండి. ఒక బౌల్లోకి పావు కప్పు జీడిపప్పుని వేసుకుని ఒక్క పది నిమిషాల సేపు వేడి నీళ్ళల్లో ఈ విధంగా నానబెట్టుకుంటే జీడిపప్పు మెత్తగా నానిపోయి ఉంటుందండి. అలాగే వేరొక బౌల్లోకి పావు కప్పు బాదంని వేసుకుని వేడి నీళ్లు వేసుకుంటే బాదం మీద పీల్ అనేది ఈజీగా వచ్చేస్తుందండి. నేను జీడిపప్పు ఇంకా బాదంని ఓవర్ నైట్ నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకున్న బాదం జీడిపప్పుని మిక్సీ జార్లోకి వేసుకుని ఫైన్గా మిక్సీ చేసుకున్న తర్వాత పావు కప్పు పచ్చి కొబ్బరిని వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మీకు ఇందులోకి వీలైతే పాలు కానీ లేదంటే వాటర్నైనా వేసుకుని మిక్సీ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ వాటరే వేసుకుని మిక్సీ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద దలసరిగా ఉండే ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక లీటర్ పాలని తీసుకోండి. చిక్కటి పాలని తీసుకుంటే పాలపూరీల టేస్టు చాలా బాగుంటుందండి. ఈ ఒక లీటర్ పాలు ఏడు వందల యాభై ఎంఎల్ అంటే ముప్పావు వంతు వచ్చే వరకు మరిగించండి. ఇలా పాలని కలుపుతూ ఉన్నట్లయితే అడుగంటకుండా ఉంటుందండి. ఇలా పాలంతా మరుగుతూ ఉండగా మనం మిక్సీ చేసి పెట్టుకున్న బాదం జీడిపప్పు కొబ్బరి పేస్ట్ని వేసుకోవాలి. దలసరిగా ఉండే ప్యాన్ తీసుకుంటే ఇలా బాదం జీడిపప్పు పేస్ట్ వేసినప్పుడు అడుగు పట్టేయకుండా ఉంటుందండి. కలుపుతూ ఉన్నట్లయితే సమానంగా ఉడుకుతుంది. ఇలా కొద్దిసేపటికి చిక్కబడడం మొదలవుతుందండి. బాగా ఉడికిన తర్వాత ఒక కప్పు పంచదారని వేసుకోవాలి. అలాగే యాలకుల పొడిని వేసుకుని కలుపుకోవాలి. పంచదార అంతా బాగా కరిగి కొద్దిగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారితే మరి కొంచెం దగ్గర పడుతుందండి. బాదం జీడిపప్పు ప్లేస్లో ఏదైనా ఒకటైనా వేసుకోవచ్చండి, లేదంటే గసగసాలనైనా వేసుకుని మిక్సీ చేసుకోవచ్చు. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద నుంచి దించి పక్కన పెట్టుకోవాలి. పూరీలు వేసినప్పుడు కొద్దిగా గోరువెచ్చగా ఉంటే సరిపోతుందండి, మరీ ఎక్కువ వేడి అవసరం లేదు. మంచి కోవా టేస్ట్ తోటి చాలా బాగుంటాయండి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని మరొకసారి ఒత్తుకోవాలి.
మీడియం సైజు ఉండలుగా తయారు చేసుకోవాలి. నార్మల్ పూరీలు పొంగినట్లుగా ఈ పాల పూరీలు పొంగకూడదండి, పొంగితే అప్పడాల్లాగా వస్తాయి. అందువల్ల ఫోర్క్ తోటి ఘాట్లు పెట్టుకుని పూరీలని తయారు చేసుకోవాలి. అప్పుడు పూరీలు అనేవి పొంగవండి. ఇప్పుడు పొడి గోధుమ పిండి జల్లుకుంటూ పూరీలని ఒత్తుకోవాలి. మనం తీసుకునే ప్యాన్ సైజుని బట్టి పూరీలని ఒత్తుకోవాలండి. ఇలా పూరీల మీద ఫోర్క్ తోటి ఘాట్లు పెట్టుకుని రెడీ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పూరీలని వేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసినప్పుడు పూరీలు అనేవి పొంగకుండా ఉంటే పాల పూరీలకి కరెక్ట్గా ఉన్నట్లండి.
పూరీలని క్రిస్పీగా ఫ్రై చేయకుండా మెత్తటి వేపు తీసుకుంటే పాలల్లో వేసినప్పుడు పూరీలు విరిగిపోకుండా ఉంటాయండి. ఫోల్డ్ చేస్తే ఈ విధంగా ఫోల్డ్ అవ్వాలి. ఇలా అన్నిటినీ ఫ్రై చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పాల మిశ్రమంలో ఒక ఇరవై నుంచి ముప్పై సెకండ్ల పాటు ఉంచుకుని తీసుకోవడమేనండి. ఈ విధంగా పాల పూరీలని రెడీ చేసుకోవాలి. తింటున్నప్పుడు ఇలా పైన పాల మిశ్రమాన్ని వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. Thanks for watching.